నమస్తే అండి. నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. నేను డాక్టర్ డి.వి.వి.సత్యనారాయణ, రిటైర్డ్ DIO. ప్రస్తుతం మళ్ళా కోవిడ్ వైరస్ సెపరేట్ వేరియంట్, కొత్త వేరియంట్ వస్తుందని వింటున్నాం, వార్తలు చూస్తున్నాం. అది కేరళలో మొదటి కేసులు కొన్ని రికార్డ్ అయినాయి. తర్వాత మన రాష్ట్ర తెలంగాణలోను ఆంధ్రప్రదేశ్లోను కూడా కొత్త కేసులు, కొత్త వేరియంట్ కేసులు డయాగ్నోస్ చేసినట్టుగా మనం వింటున్నాం. కొత్త వేరియంట్ కాబట్టి దీని ప్రభావం ఒకరి నుంచి ఒకరికి సంక్రమించడం, ఇవి ఎంత తీవ్రంగా ఉంటాయా, మనం వ్యాక్సిన్ చేయించుకున్న తర్వాత దీని ప్రభావం ఏమైనా తగ్గుతుందా, దాని మీద ఏమైనా ఉంటుందా అన్నది ఇంకా తేలవలసింది. కాబట్టి అందరూ మనం కోవిడ్ ప్రోటోకాల్స్లో మనం ఏమేమి పాటిస్తున్నామో, కోవిడ్ బిహేవియర్ అని చేసుకున్నాం కదా కొంతకాలం, అది పాటించడం అన్నది చాలా ముఖ్యమని మా అభిప్రాయం, సూచన. కొత్త వేరియంట్, కోవిడ్లో వచ్చిన కొత్త వేరియంట్ ఒకటి కానీ రెండు కానీ, అందులో ఎన్ని రకాలున్నా అవి మన మానవ ఆరోగ్యం మీద చూపించే ప్రభావం, లక్షణాలు తీవ్రంగా ఉంటున్నాయా లేదా అన్నది ఇంకా నిర్ధారించవలసి ఉంటుంది. ఇది డయాగ్నోస్ అయిన తర్వాత మనం కోవిడ్ బిహేవియర్ అప్పుడు అలవరించే కంటే ఇది వ్యాప్తి చెందక ముందే సమూహంగా, జన సమూహం, జన సామాన్యం దాని గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు పాటిస్తే అది సంక్రమణ రేటు తగ్గుతుందని మనం గతంలో చూసాం, ఎక్స్పీరియన్స్ చేసాం. కోవిడ్ బిహేవియర్ అంటే హ్యాండ్స్ వాష్ చేసుకోవడం, గుంపులు గుంపులుగా, గుంపుల్లో సమూహాల్లో మనం పార్టిసిపేట్ చేయకుండా ఉండడం, మాస్క్ ధరించడం, ఇట్లా అది ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా దాన్ని స్ప్రెడ్ని చాలా వరకు నివారించగలుగుతాం అనేది మన గతంలో ఉన్న మనకు అనుభవం, కోవిడ్లో ఉన్న గత అనుభవం, మనం దూరంగా ఉండడం వల్ల ప్రివెంట్ చేయొచ్చు అనేది మన అనుభవం. మనం జాగ్రత్తగా ఉండడమే కాకుండా మనం పాటిస్తే, కోవిడ్ బిహేవియర్ని పాటిస్తే మన నుంచి మన కుటుంబ సభ్యులకి, మన మిత్రులకి, మిగతా సమాజంలో ఉన్న మిగతా పౌరులకి మనం స్ప్రెడ్ చేయకుండా ఆపగలుగుతాం. మనం మాస్క్ ధరించడం, పబ్లిక్ ప్లేసెస్లో తుమ్మడం, దగ్గడం వంటివి చేయకుండా మనం దాన్ని నివారించగలిగితే మన నుంచి వేరే వాళ్ళకి లేకుండా అరికడతాం. మనం కూడా జాగ్రత్తగా దగ్గులు, రొంప, దగ్గు వంటి లక్షణాలు ఉన్న వారికి మనం దూరంగా ఉండడం, వారికి వేరే ఇంట్లో ఎవరికైనా కుటుంబ సభ్యులు సోకిన తర్వాత వాళ్ళని సపరేట్గా రూమ్లో ఉంచే విధానాన్ని పాటిస్తే ఖచ్చితంగా కొంత మేలు జరుగుతుందన్నది మన గత అనుభవం. దాన్ని కూడా పాటిద్దాం. రెస్పిరేటరీ సిమ్టమ్స్ అంటే రొంప, దగ్గు, ఆయాసం ఇవి జ్వరంతో పాటు ఉంటే ఖచ్చితంగా మనం మన డాక్టర్ని కలవడం మంచిది. డాక్టర్ని కలిసి వ్యాధి నిర్ధారించుకోవడానికి ముందుకు వెళ్ళి మన కుటుంబ సభ్యుల్ని, మన మిత్రుల్ని మనం కాపాడడానికి ఉపయోగపడుతుంది. మనం నివారణ త్వరగా వెళ్ళి మనం వైద్యం స్టార్ట్ చేసుకుంటే ఖచ్చితంగా దాని ఉపయోగం ఉంటుంది. మరోసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.